Godavari పుష్కరాల నాటికి కడియం మండలాన్ని పూర్తిస్థాయి నో వర్క్ మండలంగా తీర్చిదిద్దే లక్ష్యంతో అభివృద్ధి పనులు వేగవంతం చేస్తున్నట్లు మంత్రి Durgesh, ఎమ్మెల్యే Gorantla Buchaiah Chowdary తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం బుర్రిలంక గ్రామంలో 205 లక్షల రూపాయలతో బుర్రిలంక కాలువగట్టు నుంచి ఏటిగట్టు వరకు నిర్మించిన సిమెంట్ రోడ్డును వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రహదారి నిర్మాణం గ్రామీణ ప్రజలకు, ముఖ్యంగా నర్సరీ రైతులకు ఎంతో మేలు చేస్తుందని అన్నారు.
రహదారులు నిర్మించాలనేటువంటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో మనకి పంచాయతీరాజ్ తరఫున, ఎన్ఆర్ఈజీఎస్ తరఫున రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల్లోనూ కూడా పూర్తి స్థాయిలో లింక్ రోడ్లు కానీ గ్రామీణ రోడ్లు కానీ నిర్మించుకోవడం అనేది ఒక నిరంతర ప్రక్రియగా చేపడతా ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ ఈ రోడ్లన్నీ కూడా మంచి రూపాన్ని తీసుకొచ్చినాయి. ఆ రోజున తట్టెడు మట్టి కూడా వేయనటువంటి ఆ ప్రభుత్వాన్ని మనం చూసాం. ఆ డేటా సెంటర్ ద్వారా ఉద్యోగాలు రావని విమర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇప్పుడు మేమే దాన్ని ప్రారంభించాం, అదానీ గారితో మాట్లాడామనేటువంటి మాట చెప్పారంటే దాన్ని బట్టే వాళ్ళకి ఏ రకంగా నిరాశలో కూరుకుపోయారో అర్థమవుతుంది. ఇవాళ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్ళడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు. రాబోయే సంవత్సరాల్లో కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి ఇప్పుడు ఏదైతే అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాళల్లో తీసుకెళ్తామో అదేవిధంగా ముందుకు తీసుకెళ్తామనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ.
ప్రభుత్వాన్ని సాగనంపి తెలుగుదేశం వచ్చింది. ఇవాళ అభివృద్ధి దూసుకుపోతున్నాం. ఇవాళ ఒక్కొక్కటి ముందుకు సాగుతూ ఉన్నాం. చెప్పిన మాటని నిలబెట్టుకుంటున్న ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 6 పాయింట్ ప్రోగ్రాం చెప్పారో అవన్నీ అమలు అవుతా ఉన్నాయి. మొదటి సంవత్సరంలోనే అమలు జరిగాం, వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి. దీన్ని ఎలాగోలా అడ్డుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి.